అందరికీ నమస్తే అండి. ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో వాళ్ళ ఆకలి తీర్చడానికి వాళ్ళకి సరిపడా ఆహారం సిద్ధం చేసి రెడీ చేసింది. కానీ అది వాళ్ళు అందుకోవాలంటే, దాన్ని తినాలి అంటే అనేక షరతులు పెట్టింది. ఈ షరతులన్నీ దాటుకొని దాటుకొని వచ్చేసరికి చాలామంది మధ్యలోనే ఆకలితో చచ్చిపోయే ప్రమాదం ఉంది. అలా ఆకలితో మధ్యలో చంపేయడానికి ఇంకా ఈ వడ్డించడం ఎందుకు, ఆహారం తయారు చేయడం ఎందుకు, రెడీ చేసామని గొప్పలు చెప్పుకోవడం ఎందుకు, ఇన్ని షరతులు ఎందుకు పెట్టాలి? నిజంగా ఆకలి తీర్చాలి అని ఉంటే వాళ్ళకి అన్ని షరతులు పెట్టడం అనవసరం, వాళ్ళని అంత ఇబ్బంది పెట్టడం అనవసరం, మానసికంగా శారీరకంగా క్షోభ పెట్టడం అనవసరం. కొంత రిలీఫ్ ఇచ్చేయచ్చు. మెగా డీఎస్సీ, నేను ఎవరి గురించి చెప్తున్నానో అర్థమయ్యే ఉంటుంది. మెగా డీఎస్సీ విషయంలో ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ కోసం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ గత నెలలో ఇచ్చారు. నిజానికి డిఎస్సి కోసం అభ్యర్థులు, నిరుద్యోగులు ఏడేళ్ల నుంచి వెయిట్ చేస్తున్నారు. దాంతో ఐదు లక్షల అరవై ఏడు వేల మందికి పైగా ఈ డి మెగా డిఎస్సికి అప్లై చేసుకున్నారు. అయితే వీళ్ళకి అప్లికేషన్స్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి టెన్షనే. మొదట సర్టిఫికేట్ల గురించి ఇబ్బంది పడ్డారు. ఆ కండక్ట్ సర్టిఫికేట్లు ఏవో ఆన్లైన్లో అప్లోడ్ చేయాలన్నారు. అది ఇవ్వాలి అంటే స్కూల్స్ ఏమో ఓపెన్ చేసి లేవు, చాలామందికి సర్టిఫికేట్లు అందుబాటులో లేవు. సో ఒక పదిహేను రోజుల పాటు అదే టెన్షన్తో తిరగడానికి సరిపోయింది. ఇంక వాళ్ళు ఎక్కడ ప్రిపేర్ అవుతారు? సో దాంతో చాలామంది కొన్ని ప్రిపరేషన్స్ మిస్ అయ్యారు. అక్కడ సర్టిఫికేట్ టెన్షన్స్ కొంత ఉన్నాయి. సో మరోవైపు ఈ నార్మలైజేషన్ కారణంగా టెట్లోనే కొన్ని టెక్నికల్ మిస్టేక్స్ జరిగాయి, కొంతమందికి అన్యాయం జరిగింది. ప్రతిభావంతులకి కరెక్ట్గా ప్రతిభ ఉన్న వాళ్ళకు కూడా సరైన మార్కులు రావట్లేదు. సో ఇప్పుడు వాళ్ళు కొన్ని డిమాండ్లు పెడుతున్నారు. వారు వాళ్ళు నాకు గత ఇరవై రోజుల నుంచి కూడా మెగా డీఎస్సీ ఆస్పిరెంట్స్ చాలామంది నాకు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. మేబీ వాళ్ళ గ్రూపుల్లో నా నెంబర్ ఉందేమో, ఒక ఇరవై రోజుల నుంచి ఫోన్లు, మెసేజ్లు, మెయిల్స్ పెడుతూనే ఉన్నారు. కాకపోతే నాకు ఆ సివియారిటీ, ఆ సీరియస్నెస్ ఏంటనేది నా వరకు తీసుకురావడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. చివరకు నాకు నిన్న ఈరోజు నేను చాలామందితో మాట్లాడితే నాకు ఒక అవగాహన వచ్చింది, సో వాళ్ళ సమస్య ఏంటి అని. సో వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటి అర్థమయ్యాక ఖచ్చితంగా ప్రభుత్వం పట్టించుకోవాల్సిందే, ప్రభుత్వం సరిదిద్దాల్సిన అవసరం ఉంది, అవసరమైతే వాయిదా వేసినా తప్పులేదు, ఒక వాళ్ళు అడిగినట్టు ఒక తొంభై రోజులో డెబ్భై రోజులో సమయం గడువిచ్చినా తప్పులేదేమో అనిపించింది అనమాట. సో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పుతున్న లెక్కల ప్రకారం రోజుకి నలభై వేల మంది ఎగ్జామ్ రాస్తారు ఆన్లైన్లో. మార్నింగ్ సెషన్లో ఇరవై వేల మంది, మధ్యాహ్నం సెషన్లో ఇరవై వేల మంది, మొత్తం రోజుకి నలభై వేల మంది ఎగ్జామ్స్ రాస్తారు. అలా కాకుండా ఒక జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ ఒకే పేపర్ ఇచ్చి ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టడం కొంత బెటరు. దానివల్ల నార్మలైజేషన్ ప్రక్రియలో ఇబ్బందులు ఏమి ఉండవు, టెక్నికల్ మిస్టేక్స్ ఉండవు, అర్హులకు న్యాయం జరుగుద్ది, ప్రతిభావంతులకు న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అది మేబీ కరెక్టే అనిపించింది. మరోవైపు వయస్సు సడలించ సడలించాల్సిన అవసరం కొంత ఉంది. ఇప్పుడు తెలంగాణలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై ఏడేళ్ళు పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో నలభై నాలుగు ఏళ్ళే పెట్టారు. ఇక్కడ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రావడమే లేట్ అయింది. సో నోటిఫికేషను ప్రభుత్వాలు వాళ్ళ రాజకీయ కారణాలతో, వాళ్ళ పరిపాలనా వైఫల్యాల కారణాలతో, రకరకాల కారణాలతో గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాల. ఈ ప్రభుత్వం తొలి సంతకం చేసినప్పటికీ వన్ ఇయర్ అయింది పూర్తి స్థాయి నోటిఫికేషన్ వచ్చేసరికి. అంతకుముందు కూడా ఒక వన్ ఇయర్ కోల్పోయారు. దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నప్పుడు కొంత వయసు దాటిపోద్దిగా. ఇప్పుడు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఆగింది కదా అని చెప్పి వయసు అక్కడే ఆగదు కదా, వయసు వెళ్ళిపోద్ది, ఎవరి వయసు ఆగదు. సో దానివలన కొంతమంది అర్హత కోల్పోయారు. సుదీర్ఘకాలం నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అర్హత కోల్పోయారు. ఇప్పుడు తెలంగాణలో నలభై ఏడు ఏళ్ళు ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇవ్వకూడదు? సో వాళ్ళ నిర్ణయం సహేతుకమే అనిపించింది, కరెక్టే అనిపించింది, అదొకటి. అలాగే రకరకాల గందరగోళాలు ఉన్నాయి కాబట్టి ఒక తొంభై రోజులు ప్రిపేర్ అవ్వడానికి టైం అడుగుతున్నారు. వాళ్ళకి అప్లై చేసిన తర్వాత అప్లికేషన్స్ పెట్టడానికి, ఆన్లైన్లో సర్టిఫికేట్లు అప్లోడ్ చేయడానికి, దానికి దీనికి ఒక కొంత సమయం పోయింది. ఇప్పుడు ఆన్లైన్లో వాళ్ళకి కండక్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాల్సి వచ్చింది, అప్లోడ్ చేయాల్సి వచ్చింది. దానికోసం స్కూల్స్కి వెళ్తే స్కూల్స్ ఓపెన్ చేసలేవు, దానికోసం ఒక పది రోజులు తిరగాల్సి వచ్చింది. వాళ్ళు అప్లై చేయడానికి ఈ ప్రభుత్వం ఇచ్చిన రూల్స్ అన్నీ పాటించి అప్లై చేయడానికి పది రోజులు టైం వేస్ట్. సో అలాగే ఈ ఏంటిది మార్క్స్ ఎలిజిబిలిటీ కొంత పెట్టారు, అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, కమ్యూనిటీ వైజ్ కొంత మార్క్స్ ఎలిజిబిలిటీ పెట్టారు. అలా పెట్టిన కారణంగా కూడా కొంతమంది నష్టపోయారు. అంటే వీళ్ళు ఎక్కువ కండిషన్స్ ఎక్కువ పెట్టారు, ఇన్ని కండిషన్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుదీర్ఘకాలం నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, మెగా డీఎస్సీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు, రకరకాల హోదాల్లో ఉండిపోయిన వాళ్ళు ఇప్పుడు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. సో ఒకటి మా అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం మెగా డిఎస్సికి అప్లై చేశారంటే, ప్రభుత్వంలో టీచర్ ఉద్యోగాలకు అప్లై చేశారు అంటే వాళ్ళందరూ కూడా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే అయి ఉంటారు ఖచ్చితంగా. ప్లస్ వీళ్ళందరూ కూడా ఏళ్ల తరబడి దీనికోసం నిరీక్షిస్తున్న వాళ్ళే అయి ఉంటారు. కాబట్టి వాళ్ళ కోణంలో ఆలోచించడంలో అది తప్పు కాదు, వాళ్ళకి ఫేవర్ చేయడంలో ప్రభుత్వానికి కూడా తప్పు ఉండదు. సో ఇలా ఈ విషయాల్లో అంటే వాళ్ళు ఇచ్చిన షరతుల విషయంలో ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు పునరాలోచించి అవసరమైతే ఆ యాస్పిరెంట్స్ నుంచి ఆ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతినిధులతో కొంతమంది నారా లోకేష్ గారు ముఖాముఖి మాట్లాడితే తప్పే ఉంది. ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళతో నారా లోకేష్ గారు ఇంటరాక్ట్ అయ్యారు, మాట్లాడారు. ఇంటర్మీడియట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళతో నారా లోకేష్ గారు మాట్లాడారు. సో మెగా డీఎస్సీ అప్లై చేసిన వాళ్ళని జిల్లాకు ఒక ఇద్దరినో ముగ్గురునో రప్పించండి, మొత్తం ఒక వంద మందితోనో నూట యాభై మందితోనో మాట్లాడండి, వాళ్ళ సమస్యలు ఏంటో, వాళ్ళకున్న డౌట్లు ఏంటో, వాళ్ళ అనుమానాలు ఏంటో మొత్తం వినండి, వీలైతే క్లారిఫై చేయండి. లేదు అప్పటికప్పుడే వాయిదా వేస్తున్నామని చెప్పండి, చెప్పడంలో తప్పేముంది? ఇప్పుడు వాళ్ళ రాష్ట్రంలో ప్రజలే కదా. సో ఈ ఐదున్నర లక్షల కుటుంబాలు కూడా ప్రభుత్వానికి దూరం అయ్యే ప్రమాదం ఉంది. అది ఒకసారి నారా లోకేష్ గారు కానీ ప్రభుత్వం కానీ ఆలోచించాలి. వాళ్ళ డిమాండ్లు అన్నీ కాకపోయినా వాళ్ళ న్యాయపరమైన హక్కులు కొన్ని ఉన్నాయి, వాళ్ళు న్యాయపరంగా అడుగుతున్న అంశాలు కొన్ని ఉన్నాయి. ఈ నార్మలైజేషన్ అంశం కావచ్చు, ఈ మార్కుల అంశం కావచ్చు, ఎగ్జామ్ నిర్వహణ విషయంలో కావచ్చు, ఎగ్జామ్ వాయిదా వేసే విషయంలో కావచ్చు, I mean కొంత గడువు విషయంలో కావచ్చు. కాబట్టి అవన్నీ ప్రభుత్వం పరిశీలిస్తుందని ఆశిద్దాం. Thank you.